ఎవ్రీథింగ్ అంటే 100 మంది.
మమ్మల్ని ఎలాగ ఇబ్బంది పెడుతున్నారు, అలాగ ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పెడతారు? మనం చేసేది చారిటీ. మనం మన సంఘం తరపున మన జర్నలిస్టులకి చేసేది మన నియోజకవర్గాల్లో చారిటీ. అయితే కొంత కొంత ఇబ్బందికర వాతావరణాలు ఏంటంటే, ఎక్కడైనా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనను నేరుగా ఎవడు స్పందిస్తాడో తెలుసుకుని తనకి మనం ఫార్వర్డ్ చేయాల్సిన బాధ్యత కూడా మన మీద కూడా ఉంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎక్కడో సాక్షి టీవీ ఆయన్ని ఏదో అన్నారు, అన్న తర్వాత వెంటనే మన గ్రూప్లోనే వస్తుంది, కర్మ గ్రూప్లో రావట్లేదు. కానీ అది దాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో అక్కడ ఎవరైతే మన సంఘ సభ్యుడు ఉన్నాడో అతను ముందుకు తీసుకురావాలి, అతను తీసుకురావట్లేదు. నేను చాలాసార్లు గమనించిన విషయం. వాళ్ళందరూ పెట్టేసిన తర్వాత మనవాళ్ళని తెలుస్తుంది. మన కాకినాడ జిల్లాలో ఎవరైతే ఉన్నారో నవీన్ అన్నయ్య కానీ లేక ఇంకోటి కానీ వాడికి తెలిసిన తర్వాత, ఎవరో ఒకరి ద్వారాగా తెలిసిన తర్వాత మనం అందరం ఉద్యమానికి వెళ్తాం. అదే మీ ద్వారాగా మీ ఏరియాలో జరిగిన సంఘటన ఏదన్నా ఉంటే మీ ద్వారాగా వీళ్ళకి తెలియజేస్తే వీళ్ళు అప్పుడు మా సంఘం నుండి ఎలా వచ్చిందని చెప్పేసి పెట్టి ఎదరగలనుకుంటారు. అది కాకుండా వీళ్ళు పెట్టే వరకు కూడా మన ఏరియాలో ఏ సంఘటనలు జరుగుతున్నాయి ఏంటనేది మనం గుర్తించలేకపోయే పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ జరిగే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ జరిగే మీటింగ్కి సంబంధించిన ఫోటో పిక్స్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న మ్యాటర్ రాసి, లేకపోతే ఇదే మ్యాటర్ను ఫార్వర్డ్ చేయండి. మన గ్రూపులో ఎలా వస్తుంది. అదే ఆంజనేయులు గారికి అన్నీ తెలుసు, కానీ ఆయన అన్నీ చెప్పడం కాదు, మనం అడిగితే చెప్పితే అదొక అందం. కాబట్టి మన మిత్రులందరూ కూడా ఈసారి నుండి కొద్దిగా ఆ విషయాలు రేజ్ చేయండి. అలాగే ఇప్పుడు ఏలేశ్వరం మండలం ఉంది. నేను సుమారు 25 సంవత్సరాల నుంచి ఏలేశ్వరం మండలంలో జర్నలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ ఏలేశ్వరం మండలంలో ఎప్పటి వరకు కూడా ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా అక్కడికి వచ్చే నాయకులు చెప్పే మొట్టమొదటి మాట మీకు ఇళ్ళ పట్టాలు, నెక్స్ట్ మాట మీకు అదేదో చేసేస్తాం. ఇయే మాటలు మనం మళ్ళీ సంఘంలో ఏదైతే మీటింగ్లు జరుగుతాయో ఇక్కడ చర్చించుకోవడం, ఇక్కడ చర్చించుకున్న తర్వాత మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఇవ్వండి అని చెప్పడం, అక్కడికి మనం వెళ్ళడం శూన్యం. ఒకవేళ ముగ్గురు ఉంటారు మీ మండలాల్లో, రేజ్ చేయండి, ఇష్యూని తీసుకెళ్ళండి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళండి, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు ఎంపీ అందుబాటులో ఉండే ఏరియా అయితే ఎంపీ దగ్గరికి తీసుకెళ్ళండి. అలా చేస్తే ఒకవేళ అక్కడ మీకు కలిసి రాకపోతే ఇక్కడ నుంచి పిలిస్తే ఖచ్చితంగా రావడానికి సిద్ధమని చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది ఇదే సభలో. ఒకవేళ మీకు అక్కడ బలం లేదు, ఇందాక తునైనా చెప్పినట్టు మాకు ఎవరు కలిసి రావట్లేదండి, ఇదిగో చట్టాలు లేదు, ఏం అవసరం లేదు, ఇక్కడ నుంచి వస్తారు కదా, ఇక్కడ నుంచి నాయకులు ఉన్నారు, వస్తారు. నేను రాను అని ఎప్పుడైనా ఎవరికైనా చెప్పిన విధానం ఉందేమో ఒక్కసారి ఎవరు మీరు ఏ సమస్య తేలేదు. ఒకప్పుడు సమస్యలు వచ్చాయి, ఒకప్పుడు చాలా సమస్యలు వచ్చాయి.
ఆ ఊళ్ళో ఉండే 8 పేపర్ల వాళ్ళు అక్కడి నుంచి వచ్చే పేపర్లు అన్ని పేపర్లు వచ్చింది. ఇక్కడ మన ఆల్ ఇండియా సంఘం ఒక పిలుపిచ్చింది. మనం ఎక్కడ మన జర్నలిస్టులను రక్షించుకోవాలి అంటే, జర్నలిస్టులు రక్షించుకోవడం అంటే జర్నలిస్టు మీద దాడుల నుంచే కాదు, అలా జర్నలిస్టు అని అందరూ రాశారు. ఇది మామూలుగా ఇలాంటి వార్తలు రాయని రిపోర్టర్ ఉండడు. కారణం ఏంటంటే మన దృష్టికి ఏదో ఒక సందర్భంలో రాసి ఉంటాం. రాస్తే సహజంగా ఏంటంటే పోలీసులు వివరణ ఇస్తారు.
వేయలేను అది నేను ఎప్పటికీ నేను చెప్తాను. ఎందుకంటే సంఘం పెడతాం, ఇది ఉమ్మడి సంఘంగా ఉన్నప్పుడు ఏపీడబ్ల్యూజేగా ఉండి ఫెడరేషన్ పెట్టాలి అని ఆంజనేయులు గారు సూచించిన తర్వాత ఫస్ట్ జే నుంచి ఫెడరేషను ఫస్ట్ మహాసభ మంచిర్యాలలో జరిగింది, రాజమండ్రిలో బెల్లం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో. అప్పుడు ఈ సంఘం ఇక్కడ పెట్టాలి, కమిటీ వేయాలి, రాజమండ్రిలో వేయాలి అన్నప్పుడు.
ఇండియా చట్టాలు వాటిని పునరుద్ధరించాలా అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో దాని మీద ఆందోళన జరిగింది. 11వ తేదీ నాడు ఈ రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, అది ఇళ్ల స్థలాల సమస్య దగ్గర నుంచి మొదలెట్టి చివరికి అక్రిడేషన్ల జారీ కూడా ఇవాళ సమస్యగా మారినటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. అలాగే పెన్షను, దేశంలో ఒక 14 రాష్ట్రాల్లో పెన్షన్ అమలవుతూ ఉంటే మన రాష్ట్రంలో ఇప్పటివరకు దాని గురించిన ఆలోచన కూడా జరగలేదు. దీంతో పాటుగా ఈవేళ మీడియా విస్తృతి పెరిగింది కాబట్టి పెరిగిన మీడియా పనితీరుకు సంబంధించిన సమస్యలు అనేకం ఉన్నాయి. వాటి మీద ఒక మీడియా కమిషన్ వేయాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీడియాలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిని అధ్యయనం చేయడానికి వీలుగా ఒక మీడియా కమిషన్ వేస్తే దీన్ని మరింత బాగా నడపడానికి ఉన్నటువంటి అవకాశాలను ఎక్స్ప్లోర్ చేయడానికి బాగుంటుంది అనేది మన ఆలోచన. ఈ అంశాల మీద జూన్ 11వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహించాం, డిమాండ్స్ డే నిర్వహించాం. మండల కేంద్రం నుంచి మొదలెట్టి రాష్ట్ర రాజధాని వరకు వీటిని ప్రజాప్రతినిధులకు, మంత్రులకు, అధికారులకు, మండలాధికారులకు ఈ సమస్యలను తీసుకెళ్ళాం. దాని మీద మంత్రి గారిని కలిసి, సమాచార శాఖ మంత్రి గారిని కలిసి ఆయనతో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఆయన దీని మీద చాలా సానుకూలంగా అయితే స్పందించారు. ఎందుకంటే గత నవంబర్లో సచివాలయంలో జర్నలిస్టు సంఘాలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, మా ప్రభుత్వం జర్నలిస్టు అనుకూల ప్రభుత్వం, జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం చేస్తుంది అని చెప్పి చెప్పారు.
మనం కూడా వారు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఆశతోనే ఉన్నాం. అందుకనే మన డిమాండ్స్ డే అప్పుడు కూడా మన లెక్క ఏమిటంటే 12వ తేదీ ఈ ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయింది. అయ్యా, మీరు విజయోత్సవం చేసుకుంటున్నారు, ఈ సందర్భంగా మా సమస్యలను కూడా మీరు పరిష్కారం చేస్తే ఇది మాకు కూడా సంతోషకరమైన వ్యవహారంగా ఉంటుంది అనేది మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. అందులో ప్రధానంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి గత ప్రభుత్వంలోనే ఒక జీవో వచ్చింది. ఆ జీవో రద్దు చేయలేదు. మన దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు మేము ఇల్లు కూడా కట్టించేస్తాం అనేది ఒక ఆలోచన చేశారు. అదే రుణమా లేకపోతే ఎలాగా తీర్చుకునేందుకు ఏర్పాటు ఏమిటి, వీటన్నిటి మీద ఒక క్లియర్ డైరెక్షన్ ఉంటే బాగుంటుంది. ఇలాంటివి లేకపోవడం మూలంగా ఒక రకమైనటువంటి అసందిగ్ధ పరిస్థితి వాళ్ళ జర్నలిస్టులో ఉంది అనేది మనం ఆయన దృష్టికి తీసుకెళ్తే జీవో రద్దు కాలేదు, వీటిని పరిశీలిస్తున్నాం, ఖచ్చితంగా త్వరలో దీని మీద ఒక స్పష్టమైనటువంటి ప్రకటన ఒకటి ప్రభుత్వం నుంచి వస్తుంది అనేటువంటి మాట మంత్రి గారు చెప్పారు. అలాగే పెన్షన్ గురించి చెప్పినప్పుడు కూడా పెన్షన్ మీద కూడా మేము ఖచ్చితంగా ఆలోచన చేస్తాము అనేది చెప్పారు. ఇదే సమయంలో మనం ప్రభుత్వం దృష్టికి ఒక విషయం తీసుకెళ్ళాం. ఎందుకంటే ఈవేళ మీడియాలో మన పరిస్థితి ఎలా ఉంది అంటే మనం పనిచేసే పత్రిక లేకపోతే ఛానల్స్ని బట్టి మనకు ఆ రంగు వేస్తున్నారు, రాజకీయ రంగులు మనకు అంటిస్తున్నారు. దయచేసి జర్నలిస్టులకు రాజకీయ రంగులు వేయవద్దు అని చెప్పేసి మనం అన్ని రాజకీయ పక్షాలను కోరుతున్నాం. అటు ప్రభుత్వంలో ఉన్న పార్టీని, ఈ ప్రతిపక్షంలో ఉండే పార్టీలను కూడా మనం కోరుతోంది, అయ్యా జర్నలిస్టులకు రాజకీయ రంగులు వేయవద్దు. వాటి మూలంగా ఈవేళ జర్నలిస్టులు చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితిలో పడుతున్నారు. కాబట్టి దయచేసి మమ్మల్ని జర్నలిస్టులుగా చూడండి. ఇదేమన్నా ఉంటే మేనేజ్మెంట్లతో తేల్చుకోండి, లేకుంటే రాజకీయ పార్టీలుగా మీ రాజకీయ అభిప్రాయాల్ని రాజకీయ వ్యవహారంగానే పరిగణించమని చెప్పేసి కోరుతున్నాం అనేది కూడా ఆ రోజు ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఎందుకంటే అది కూడా మన తక్షణ అవసరం అనేది మన ఫీలింగ్. కారణం ఏంటంటే ఇప్పటికే బోల్డ్ అన్ని డివిజన్స్ వచ్చినాయి. ఇప్పుడు గ్రామ స్థాయి వరకు ఇప్పుడు దాడులు జరుగుతున్నాయి జర్నలిస్టుల మీద. అదేంటి అంటే వెంటనే వాళ్ళు పనిచేసే పత్రికో లేకపోతే ఛానల్లో దానికి సంబంధించిన వ్యవహారంగానో ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఇంకో దగ్గర ఇంకో రకంగా వీటిని కొంచెం డిఫరెంట్గా చూడాలనేది మనం కోరాం. ప్రధానంగానైతే పెన్షన్ గురించి.